పురుషవరేణ్యుడైన క్రీడికి సవ్యసాచికి అప్పుడు నేను రణభూమిలోనే అనేక ప్రమాణాలు చూపి యుక్తులు సూక్తులు అర్జునుడికి తెలియజెప్పాను. అది భగవద్గీత అంతా చెప్పింది. అది అంటే వాడిలో కలిగిన సందేహం ఏమిటి? నేను యుద్ధం చేయమని నన్ను అంటున్నావు కదా, యుద్ధం చేయమని తీసుకొస్తే అంటే బాణాలు నేను వేస్తున్నా అంటే నేను చంపినట్టే కదా. నేను చంపుతోంది ఎవరిని? బయట శత్రువులు కాదు, నా వంశంలో వాళ్ళందరినీ చంపుతున్నాను నేను. ఈ న్యాయమా? అది కూడా కేవలం రాజ్యం కోసం. ఆ రాజ్యం లేకపోతే ఏమైపోయింది? నాకు అక్కర్లేదని అన్నాడు. దానివల్ల జరిగే ప్రమాదాలు చెప్పాడు. అతను ధర్మం క్లా ఇదైపోతుంది, తర్వాత వర్ణ సంకరం ఏర్పడుతుంది, ఎవడు తండ్రో ఎవడు తల్లిో తెలియని పరిస్థితికి ఏర్పాటైపోతుంది. ఈ లోకంలో ఒక ధర్మం నీతి ఉండవు. అందుకోసం నేను చేయనన్నాడు. వాడు నాకు రాజ్యం కోసం అని కానీ లేకపోతే ఇది కానీ కాదు, వాడు అడిగింది సంఘానికి చెడు జరుగుతోంది అందుకని నేను చేయనన్నాడు. వాడి ఆలోచనలో ఎంత ఉదాత్తమైన ఆలోచన ఉందో ఆలోచించండి. అర్జునుడు మనలాగా స్వార్థం కోసం ఏడవలే, మనం ఏడుస్తున్నాం ఇప్పుడు అర్జునుడిలాగానే విషాద యోగం, కానీ మనం ఏడిచేది మన కుటుంబం గురించి. తేడా ఆలోచించుకోండి. రైట్. అప్పుడు నేను రణభూమిలోనే అనేక ప్రమాణాలు చూపి సూ యుక్తులు సూక్తుడికి అర్జునుడికి తెలియజెప్పాను. నువ్వు చేసేది కాదురా, నువ్వు కేవలం నిమిత్త మాత్రుడివి, బాణం వెయ్యి, అంతవరకే నీ పని, చంపేది నేను అని చెప్పి చెప్పాడు. దాని మీద అప్పుడు అర్జునుడు ఆశ్చర్యంగా నన్ను నీవే యుద్ధం చేస్తున్నావా అని అడిగాడు. అంటే అన్నిట్లోనూ నేనే ఉన్నాను అంటున్నాడు కదా, ఇప్పుడు నా చేత బాణం వేస్తున్నా నా లోపల నువ్వు ఉన్నావు అంటున్నావు కదా, అంటే అసలు యుద్ధం చేసేది నువ్వు అన్నమాట, నేను కాదు. అలా వాడికి నిరూపణ అయిన తర్వాత యుద్ధం చేశాడు. నేను చెయ్యట్లేదు అని తెలుసుకున్నాడు. ఇప్పుడు కూడా మనతోనే నడుస్తోందని ఎవడో అనుకోకుండా ఉన్నంతకాలం శుభ్రంగా నడుస్తుంది. నాతోనే నడుస్తుందని అనుకున్నవాడు ఉన్నాడు సవా, వాడు ఏనాడు బాగుపడ్డో వాడి వల్ల ఏం జరగదు. అది వాడు నిజంగా సేవ చేసినట్టు కాదు. అర్థమైందా? అహంకారం వలన నా వల్ల అవుతోందని అనుకుంటున్నాడు, వాడి వల్ల నిజానికి ఏమీ జరగట్లే. ఎందుకని? ఆ అనుకున్న వాడిలో కూడా పరమాత్మ ఉన్నాడు కదరా నాన్న. ఆడుంటేనే కదా వీడు బతుకున్నాడు, బతుకుంటేనే కదా పని చేశాడు, పని చేసి నేను చేశాను అనుకుంటున్నావు. అర్థమైందా? ఎక్కడ ఉందో రహస్యం అది మనం తెలుసుకోవాల్సింది. సరే అయిపోయింది. నువ్వే యుద్ధం చేస్తున్నావా అని అడిగాడు. అప్పుడు చెప్పాను కూడా, నేనే చేస్తున్నాను, నువ్వు నిమిత్త మాత్రుడి, బాణమేయమని. సో ఇప్పుడు ఉద్ధవా, ఇప్పుడు తన విభూతి గురించి చెప్పడానికి రావాలి కదా. అర్జునుడికి ఏం చెప్పాడో తను మళ్ళీ వీడికి చెప్తున్నాడు. ఇక్కడి నుంచి మనకి విభూతి యోగం స్టార్ట్ అవుతుందన్నమాట. ఉద్ధవ, సర్వ ప్రాణుల ఆత్మను నేను, అంటే ఆ బీజ రూపంలో అన్ని జీవుల్లోనూ నేనున్నాను, చైతన్య స్వరూపాన్ని నేను. నేను ఉండబట్టే ప్రతి జీవిలోనూ చైతన్యం వస్తోంది, కదులుతున్నారు, పనులు చేసుకుంటున్నారు.
సర్వుల హితైషిని అంటే అందరి యొక్క క్షేమాన్ని కోరేవాడిని నేను. తర్వాత సర్వుల సుహృన్మిత్రుడను అంటే హృదయపూర్వకంగా వాళ్ళకి నేను మిత్రుణ్ణి. వాడి హృదయంలోనే ఉన్నాను కదా, వాడికి నిజమైన మిత్రుణ్ణి నేను. వాడికి క్షేమం ఏం కావాలో చెప్తాను. అందుకని లోపల కూర్చుని గంట కొడుతూ ఉంటాను, ఒరే ఆ తప్పు పని చేయకరా, అబద్ధం ఆడకరా, అహంకారానికి వెళ్ళకరా అని నేను గంట కొడుతూనే ఉంటాను. కానీ నువ్వు నన్ను పట్టించుకోవు, నేనేం చేయను దానికి? అంతకన్నా బయటకు వచ్చి చెప్పే అవకాశం నాకు లేదు. ప్రతిసారి ఇప్పుడు కృష్ణుడు చూపించినట్టు విశ్వరూపం మనందరికీ చూపించాలా? అంత మంచి గుణాలు మన దగ్గర ఉన్నాయా? లేవు కదా. ఏనన్నా? అందువలన ఆయన సూక్ష్మ రూపంలో ఉన్నా కూడా మనకు లోపల గంట కొట్టి చెప్తూనే ఉన్నాడు. కానీ ఆ గంట మనం ఏనాడు వినం. అర్థమైందా? అది సరే. సర్వుల సుహృన్మిత్రుడను, సర్వులకు అధిపతినైన ఈశ్వరుడను. కాబట్టి నేను ఉండబట్టే కదా నువ్వు బతుకున్నావు, కాబట్టి నేను నీ యజమాని. ఇప్పుడు నీకు ఉద్యోగం ఉందిరా, ఎస్ఎస్సి కంపెనీలో జీతం ఇస్తుంటే కదా నువ్వు బతుకుతున్నావు, కాబట్టి యజమాని ఎవరు నీకు? ఎస్ఎస్సి, అంతే. అది లేకపోతే జీతం ఎవరు ఇస్తారు? కుటుంబాన్ని ఎట్ట పోషించుకుంటావు నువ్వు? ఇది లెక్క. తర్వాత సర్వుల నియామకుడును నేనే. అంటే ఇప్పుడు ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళనందరినీ మిమ్మల్ని అన్ నీలోంచే కొంతమందిని తీసుకుని నియమించేది నేనే. కాబట్టి యజమానిని నేను. నేనే ఈ ప్రాణుల రూపంలోనూ పదార్థాల రూపంలోనూ ఉన్నాను. అంటే సూక్ష్మంలోనూ స్థూలంలోనూ కూడా రెండు నేనే ఉన్నాను. ప్రాణుల రూపం అంటే సూక్ష్మం, పదార్థాల రూపం అంటే బయట కనపడుతున్న విషయాలు ఇవన్నీ, చెంబు, తపేళ, కుండ, మట్టి, అవన్నీ, నది, ఇవన్నీ దీంట్లో కూడా నేనే ఉన్నాను. కాబట్టి నేను లేని చోటు లేదు. అది నువ్వు తెలుసుకోవాల్సింది. తెలిసిన తర్వాత నేను అన్నింటిలోనూ ఉన్నాను, నీలో కూడా ఉన్నాను తెలిసిన తర్వాత తప్పు పని నువ్వు ఎట చేయగలుగుతున్నావురా అంటే ఆ కాడికి నువ్వు ఆయన్ని విస్మరిస్తున్నావు కదా, మర్చిపోతున్నావు కదా, ఆయన ఉనికిని గుర్తుపెట్టుకోవట్లేదు కదా, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నావు కదా. నీ శ ఆ మాట్లాడే శక్తి ఇక్కడి నుంచి ఆయన దగ్గర నుంచే వస్తుంది. దాన్ని ఎలా దుర్వినియోగం చేసుకుంటున్నావు నువ్వు? సో ఇది తప్పు అని చెప్తున్నాను. ఏనన్నా? తర్వాత వీని యొక్క ఉత్పత్తికి అంటే సూక్ష్మ సూక్ష్మమైన వాటికి, పదార్థాలకి, వాటికి ఉత్పత్తికి, స్థితికి అంటే బతి అవి నడవడానికి, తర్వాత లయానికి మళ్ళీ పోవడానికి కారణభూతుడను నేనే, మూల కారణం నేను అయ్యి ఉన్నాను అంతే. తర్వాత ఉద్ధవా, చలనాత్మకమైన పదార్థాలలో చలనశక్తిని నేను. అంటే ఏ వేటికైతే కదలిక ఉన్నదో ఆ కదిలించే శక్తి నేను. అందుకే ఆయన ఆయన ఏమని నేను చెప్పాను, చైతన్య స్వరూపంగా మనందరిలో ఉన్నాడని చెప్పాను. మనల్ని కదిలించే శక్తి ఆయన అయి ఉన్నాడు.
అది తర్వాత చలనశక్తి నేను నేను కాలరూపుణ్ణి, కాలశక్తిని. విశ్వరూపం చూపించేటప్పుడు రెండో స్టేజిలో విశ్వరూపం తెలిసి ఆ నోడు పెద్దది చేసేసి అన్ని జీవులు లోపలికి వెళ్ళిపోవడం, కరకర నవలటం అవన్నీ చూశాడు వీడు. దాని తర్వాతే ఆయనకి భయం ఏర్పడిపోయి ఇక తగ్గిస్తున్నాయన నేను చూడలేకుండా ఉన్నాను అన్నాడు. మొట్టమొదటిలో చతుర్భుజాలు చూపించినప్పుడు అబ్బా బాలేగా ఉంది, బాగా ఉంది అన్నాడు. అసలైన బేకర్ రూపం నేను కాల స్వరూపాన్ని ఇప్పుడు అందరినీ మింగేస్తున్నాను, ఇప్పుడు చంపేయడమే నా డ్యూటీ, నేను లయం చేసేస్తున్నాను అని చెప్పేటప్పటికి ఈయనకి ఎక్కడ పడాలో అక్కడ పడిపోయింది, పంచి తడిచిపోయింది. అంతే. ఇక వద్దు నాయన, నువ్వు దండ పెడతాను, నువ్వు ఉపసంహరించు దాన్ని, ఆ రూపాన్ని నేను చూడలేకుండా ఉన్నాను. అర్థమైందా? అది కాలరూపుణ్ణి, కాలశక్తిని. అంటే నేను కాలం రూపంలో ఉన్నాను, నా శక్తి ద్వారానే వీళ్ళందరూ పోతున్నారు, నా ప్రమేయంతోనే పోతున్నారు. నువ్వు చంపడం అనేది నీ భ్రమ. అర్థమైందానా? అది తర్వాత కాలాతీతుణ్ణి, నేను కాలానికి అతీతంగా ఉన్నాను, ఎందుకంటే కాలం నా అధీనంలో పనిచేస్తుంది. తర్వాత గుణాలలో మూల రూప సామ్యావస్థ గల గుణమూర్తిని. అంటే మనం గుణాల్లో చూస్తే కనుక సామ్య స్థితి, సామ్య అవస్థ అంటే సామ్య అవస్థ అన్నిటి యందు సమానంగా ఉండే గుణం ఏదైతే ఉందో మూడు గుణాల్లోనూ అది నేనై ఉన్నాను. అంటే ఆయనకి మనలాగా తమో గుణము, రజోగుణము, సత్వగుణము ఇవి వచ్చే అవకాశం లేదు. వీటన్నిటికీ సమానత్వంతో ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో అది నేనై ఉన్నాను అన్నాడు. అంటే శుద్ధ సాత్వికం అని మనం మాట్లాడుకోవచ్చు భగవద్గీతలో. ఆ శుద్ధ సాత్విక స్థితికి నువ్వు యోగం ద్వారా వస్తే అప్పుడు పరమాత్మ యొక్క బుద్ధి యోగం మనకు అందుతుంది, మనం ఆ విధంగా బుద్ధిమంతులు అవుతాం. అది రైట్. గుణంగల వస్తువులలో స్వాభావిక గుణం నేను. అంటే కొన్ని వస్తువులకి గుణం ఉంటుందనుకోండి, దానికి స్వభావ సిద్ధంగా ఉండే గుణం ఏదైతుందో అది నేను. కొన్ని మనం తెచ్చిపెట్టే ఉంటాయి గుణాలు, అది నేను కాదు. అది.